డియర్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ప్రేమనగర్ అనేటువంటి నవల గురించి విశ్లేషించబోతున్నాను. కోడూరి కౌసల్యాదేవి గారు రచించిన ప్రేమనగర్ తెలుగు నవలా సాహిత్యంలో ఒక మైలురాయి. ఈ నవల ఎంతటి సంచలనం సృష్టించిందంటే, దీని ఆధారంగా వచ్చిన ప్రేమనగర్ సినిమా అక్కినేని నాగేశ్వరరావు, వాణిశ్రీ నటించినటువంటి సినిమా తెలుగు చలనచిత్ర చరిత్రలోనే ఒక గొప్ప క్లాసిక్గా నిలిచిపోయింది. ఈరోజు ప్రేమనగర్ నవలపై ఒక సమగ్ర విశ్లేషణ చేయాలనుకుంటున్నాను. ప్రేమనగర్ అంటే విలాసాలకు విలువలకు మధ్య ఒక ప్రేమ కావ్యం. ఒకవైపు అపారమైన ఆస్తి విలాసాలు, మరోవైపు మధ్యతరగతి విలువల మధ్య నలిగిపోయే ఒక మనసు. తాగుడుకు బానిసైన ఒక యువరాజు ఒక సామాన్య యువతి పరిచయంతో ఎలా మారాడు? కోడూరి కౌసల్యాదేవి గారి కలం నుండి వెలువడిన అత్యద్భుత కావ్యం ప్రేమనగర్. తెలుగు నవలా ప్రపంచంలో ఈ పుస్తకం సృష్టించిన ప్రభంజనం అంతా ఇంతా కాదు. ఈరోజు మన వీడియోలో ఈ గొప్ప ప్రేమ కథ వెనుక ఉన్న విశేషాలను తెలుసుకుందాం. కోడూరి కౌసల్యాదేవి గారు 1960వ దశకంలో అత్యంత ప్రజాదరణ పొందిన రచయిత్రి. సమాజంలోని ఉన్నత వర్గాల జీవితాలను, వారిలోని అంతర్మథనాన్ని చాలా లోతుగా విశ్లేషించటం ఆమె ప్రత్యేకత. ఆమె రాసిన అనేక నవలలు సినిమాలుగా తీసిన ప్రేమనగర్ నవల మాత్రం ఎప్పటికీ ప్రత్యేకమే. కథా సారాంశం ఏమిటంటే, ఈ కథలో ప్రధాన పాత్రలు రెండు. ఒకటి కళ్యాణ్ మరియు లత. కళ్యాణ్ ఒక జమీందారీ వంశానికి చెందిన యువకుడు. ఇంట్లో అనురాగం కరువై తల్లిదండ్రుల మధ్య గొడవలు చూస్తూ పెరిగి జీవితం పట్ల విరక్తితో తాగుడుకు బానిసవుతాడు. లత చదువుకున్న మధ్యతరగతి అమ్మాయి. తన తండ్రి ఉద్యోగం కోసం కళ్యాణ్ దగ్గర సెక్రటరీగా చేరుతుంది.
మొదట్లో కళ్యాణ్ ప్రవర్తనను అసహ్యించుకున్న లత మెల్లగా అతనిలోని మంచి మనసును, అతడు అనుభవిస్తున్న మానసిక వేదనను అర్థం చేసుకుంటుంది. తన ప్రేమతో, ఓర్పుతో ఒక తాగుబోతును ఒక గొప్ప వ్యక్తిగా ఎలా మార్చింది, ఆ క్రమంలో ఆమె ఎదుర్కొన్న అవమానాలు ఏమిటి అన్నదే ఈ నవల సారాంశం. ఈ నవలలో మనం గమనించాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు: మనీ వర్సెస్ లవ్. డబ్బు అన్నింటినీ కొనగలదు, కానీ మనశ్శాంతిని, ప్రేమను కొనలేదని ఈ నవల నిరూపిస్తుంది. లత పాత్ర ద్వారా ఒక స్త్రీ సంకల్పిస్తే ఒక మనిషిని, ఒక కుటుంబాన్ని ఎలా బాగు చేయగలదో చూపించారు. పాతకాలపు జమీందారీ వ్యవస్థలోని కుళ్ళును, వారి అహంకారాన్ని రచయిత్రి చాలా బాగా చిత్రీకరించారు. నవల నుండి వెండి తెరపైకి వచ్చినప్పుడు దాంట్లో ఒక పాట ఉంటుంది, నేను పుట్టాను ఈ లోకం మెచ్చింది అనేటువంటి పాట. అది చాలా బాగుంటుంది కూడా. డి రామానాయుడు గారు ఈ నవలను అదే పేరుతో సినిమాగా తీశారు. అక్కినేని నాగేశ్వరరావు గారి కెరీర్లోనే ఇది ఒక మైలురాయి అని చెప్పుకోవచ్చు. నవలలోని ఎమోషన్స్ను కెమెరా ముందు అంతే అద్భుతంగా పండించారు. ఈ సినిమా తెలుగులోనే కాకుండా తమిళం, హిందీ భాషల్లో కూడా భారీ విజయం సాధించటం విశేషం. ప్రేమనగర్ అంటే కేవలం ఒక ఊరో ఇల్లో కాదు, అది మనసున్న మనుషులు వెతుక్కునే ఒక స్వర్గం. ఈ పుస్తకం చదివినప్పుడు కలిగే అనుభూతిని సినిమా చూడటం ద్వారా కూడా పొందవచ్చు. మీలో ఎంతమందికి ఈ కథ ఇష్టం? కళ్యాణ్ పాత్ర మీకు నచ్చుతుందా? లత పాత్ర మీకు నచ్చిందా? కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి అద్భుతమైన నవలా విశ్లేషణల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. మీరు ఎక్కువ మందికి లైక్ చేసినట్టయితే ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది కాబట్టి ఎక్కువ మంది లైక్ చేసి నా యొక్క ఛానల్ను ప్రోత్సహించవలసిందిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు. సెలవు.